KHAMMAM మహాజన సంఘం ఎన్నికల ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. సంఘం అధ్యక్షునిగా కొల్లు రఘు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా చావరాము, వైస్ ప్రెసిడెంట్గా కర్ణాటి రమాదేవి, జాయింట్ సెక్రటరీగా వజ్జా శ్రీనివాసరావు, కోశాధికారిగా తుళ్లూరు నిర్మలా కుమారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఎన్నికల అధికారి నల్లమల నవీన్ చైతన్య, సహాయ ఎన్నికల అధికారి మేదరమెట్ల సుబ్బయ్య గురువారం ప్రకటించారు. ఎన్నికలకు నామినేషన్ల పర్వం ఈ నెల నాలుగవ తేదీన జరగగా గురువారం ఉపసంహరణ ముగిసిన తర్వాత అన్ని పోస్టులకు ఒక్కొక్క నామినేషన్ మాత్రమే ఉండటంతో అందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించారు. కార్యవర్గ సభ్యులుగా మోతుకూరి సత్యనారాయణ, తుమ్మలపల్లి నాగేశ్వరరావు, మెదరమట్ల స్వరూపరాణి, నంబూరి సత్యనారాయణ ప్రసాద్, పోతినేని భూమేశ్వరరావు, నల్లమల ఆనంద్, కోలేటి నవీన్ కుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సంఘ ప్రతిష్టను మరింత ఇనుమడింప చేస్తామని, సభ్యులు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా సమాజ అభివృద్ధిలో సంఘం కీలకంగా ఉండేలా పనిచేస్తామని ఈ సందర్భంగా సభ్యులు తెలిపారు.
నమస్తే, welcome to keratam news. Khammam ఉమ్మడి జిల్లా అంటేనే ఒక సామాజిక వర్గానికి పెట్టని కోట. దాదాపు వందేళ్లుగా ఖమ్మ మహాజన సంఘం ఏదైతే ఉందో అది దాదాపుగా దాదాపు నవ దశాబ్దాలు దాటి సాగుతున్న మహాప్రస్థానంలో ఈరోజు ఈ సంవత్సరానికి సంబంధించి కమిటీ ఏదైతే ఉందో దాన్ని మంచి స్నేహపూరిత వాతావరణంలో మంచి మిత్రులంతా కలిసి, సామాజిక వర్గం అంతా కలిసి పెద్దలతో మాట్లాడి ఏకగ్రీవంగా నిర్ణయించడంతో పాటు గతంలో ఎన్నడూ లేనంతగా మంచి ఫ్రెండ్లీ వాతావరణంలో మహాసంఘ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా అధ్యక్షులుగా, కార్యదర్శిగా బాడీ మొత్తాన్ని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా మీడియా సమావేశంలో వారు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా ఖమ్మ మహాజన సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లు రఘు గారు మనతో పాటు ఉన్నారు. వారు అడుగుతారు, సార్ నమస్తే, ముందు మొదట మీకు కంగ్రాలేషన్స్. ఒక అతిపెద్ద వ్యవస్థకు మీరు అధ్యక్షులుగా ఉన్నారు.
Thank you thank you అండి.
ఈ ఈ జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఎంత పోటీ ఉన్నప్పటికీ ఈసారి ఎందుకు ఇంత మంచి వాతావరణంలో మీరు సక్సెస్ కాగలిగారు?
ఇంతకుముందు పోటీ జరిగినప్పుడు కొన్ని అవాంతర సంఘాలు జరగటం కానీ సంఘం యొక్క గౌరవం తగ్గిందని ఖమ్మం మహాజన సంఘ సభ్యులందరూ కూడా భావించి ఎక్కువ మంది కూడా ఈసారి యునానిమస్ ఎలక్షన్ జరగాలని సలహా ఇవ్వటం జరిగింది. పెద్దలందరూ కూడా పెద్దలందరూ కూడా దాన్ని ఆలోచించి వారందరూ ఒక పదమూడు మంది కమిటీగా ఏర్పడి ఎన్నికలు లేకుండా యునానిమస్ అయితే మన సంఘం యొక్క గౌరవం పెంపొందించింది, అందరూ కూడా చాలా కలిసికట్టుగా పనిచేసుకునే వాతావరణం ఏర్పడుద్దని చెప్పి దీన్ని యునానిమస్గా చేయడం జరిగింది.
వాస్తవానికి గతంలో చూసుకుంటే చాలా పోటీ ఉండేది, పైరవీలు ఉండేది, మంత్రుల స్థాయిలో దీనికి పైరవీలు జరిగేది, ఇంత వ్యవస్థలో ఒక అంటే జనరల్ ఎన్నికలను తలపించేలాగా ఉండేది. కానీ ఈసారి చూస్తే ఇంత సక్సెస్ఫుల్ గా అంటే ఒక సామాజిక వర్గం అంతా కూడా ఈ జిల్లా రాజకీయాలు శాస్త్రం సామాజిక వర్గం అంతా కూడా ఇంత ఏకతాటిపై రావడం వల్ల ఈ యొక్క సంఘానికి కూడా మీరు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ కావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. గతంలో ఉన్న జరిగిన తప్పుల ఒప్పులన్నీ కూడా పరిశీలించి ఈసారి అటువంటి ఏవీ జరగకుండా దీన్ని సజావుగా జరుపుకోవడానికి ఏకగ్రీవ ఎన్నికలు చాలా దోహదపడతాయని భావిస్తున్నాను. ఒక సంఘంగా ఏర్పడి వారు ఈ సంఘానికి ఎవరైతే రాజకీయాలకి సంబంధం లేని వారు మరియు వారి యొక్క సమయాన్ని కేటాయించి ఈ సంఘ అభివృద్ధికి ఎవరైతే తోడ్పడతారని భావించారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు స్క్రూటినీ చేసి రకరకాల వివిధ వర్గాల నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసి, సో ఈ ఈ వ్యక్తులైతే వీళ్ళకి వాళ్ళ సమయాన్ని కేటాయిస్తారు, సంఘానికి మంచి పేరు తెస్తారని భావించి ఈ సంఘాన్ని వాళ్ళు ఎన్నిక చేయడం జరిగింది.
ఇప్పుడు కమ్మ మహాజన సంఘం అంటే చాలా సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి. గతంలో జరిగిన దానికి భిన్నంగా ఈ సంవత్సరం మీరు మీ యొక్క నూతన కమిటీ ఏమేమి ఎజెండా పెట్టుకున్నారు, ప్రధాన లక్ష్యాలు ఏంటి మనకి ముఖ్యంగా?
ఇప్పుడే కొత్తగా మేము ఎన్నికైనాం కాబట్టి ఈ సంఘానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయి, గతంలో చేయని పనులు ఏమైనా మిగిలిపోయి ఉన్నాయా, ఫ్యూచర్లో కూడా ఏమైనా చేయాల్సి ఉన్నాయా అని మేము అందరం చర్చించుకొని మేము ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటాం.
ఇదే ఒక మహాసంఘ సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి రాము గారు కూడా మనతో ఉన్నారు. సార్ నమస్తే, కంగ్రాలేషన్స్ మీకు.
Thank you, thank you.
మీరు కూడా ఏకగ్రీవం అయ్యారు. ఇంతమంది మనసు గెలవడంతో పాటు ప్రెసిడెంట్ గారితో పాటు కమిటీ ఎంతో సెలెక్ట్ కావడంతో పాటు ఏకగ్రీవంగా మీ పాత్ర ఏంటి దాంట్లో?
ఇప్పుడు అందరూ వాళ్ళ ఒక కమిటీ, అన్ని ఒక పార్టీ కాకుండా అన్ని కలగలిపి ఒక కమిటీ ఏర్పడి మమ్మల్ని ఎన్నుకున్నారు. నేను రఘు గారు వచ్చేసి స్కూల్ ఫీల్డ్ లో ఉన్నారు, స్కూల్ దాంట్లో ఉన్నారు. నేను రియల్ ఎస్టేట్ అను బిల్డర్ని. అట్లాగే మా దాంట్లో మనకి రమా గారు వాళ్ళు వచ్చేసి చిట్ ఫండ్స్, అట్లాగే కోటేశ్వర గారు, తుళ్ళూరు కోటేశ్వర గారు మిసెస్ నిర్మలా గారు వచ్చేసి వాళ్ళ గ్రానైట్ బిజినెస్, అట్లాగే టీచర్ మన వచ్చేసిన గారు వచ్చేసి టీచర్. వేరు వేరు రంగాల నుంచి మనకి ఈ సంఘానికి ఉపయోగపడతారు, ఈ సంఘాన్ని డెవలప్ చేస్తారు అనే ఉద్దేశంతోనే వాళ్ళు సెలెక్ట్ చేసి, వీళ్ళది ఎక్కడ కాంట్రవర్సీ లేదు, వీరి పేరు మీద ఎక్కడ ఏంటంటే వాళ్ళు సంఘానికి సేవ చేస్తారు, వీళ్ళ మీద కాంట్రవర్సీ లేదు అనే ఉద్దేశంతో మమ్మల్ని సెలెక్ట్ చేశారు. ఆ నమ్మకాన్ని దృష్టిలో ఉంచుకొని ఎట్లా సంఘానికి సేవ చేద్దామని మేము దీన్ని ఒప్పుకొని యునానిమస్ చేసినందుకు కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
మొత్తం ఎంతమంది దీనికి సభ్యులుగా ఉన్నారు? అదే క్రమంలో మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? అసలు ప్రధానంగా మన యొక్క ఏం చేయాలి, మన సంఘం ఏకగ్రీవంగా చేసేందుకు మనకంటే ఒక ప్రత్యేక గుర్తింపు రావాలంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు దాదాపు రెండు వేల చిల్లర సభ్యత్వం ఉంది దీనికి. ఇక్కడ దీనికి రెండు వేల సభ్య చిల్లర ఉండి, అంటే రాజకీయాలు అంటుకోకుండా ఇనానిమస్ చేస్తే దీనికి సంఘానికి చాలా మంది ఫండ్స్ ఇవ్వడానికి, ఇప్పుడు పిల్లల చదువు, వాళ్ళు పూర్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళకి చదువు చెప్పించుకోవడం కొరకు వాళ్ళు భరించడానికి కూడా చాలా మంది ఎన్ఆర్ఐస్ వస్తున్నారు. వాళ్ళకి ఒక నమ్మకం కలిగించాలి, మనం నమ్మకం కలిగించాలి, అభిమానం కలిగించాలి, గ్యారంటీ కల్పిస్తే చాలా మంది పెట్టుబడి పెట్టడానికి. ఎందుకంటే చిన్న అమౌంట్ ఒక్క రోజు పార్టీ ఖర్చు చేసుకున్న మనం కూడా ఇక్కడ వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తే ఒక పిల్లగాడు చదువుతాడు, ఒక పిల్ల చదువుతుంది అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి నమ్మకాన్ని కలిగించాలి. నమ్మకం కలిగించాలంటే ఇనానమస్ రావాలి. ఇనానమస్ అయితేనే దానికి ఒక ప్రయోజనం ఉంటుంది, కమ్మ సంఘం డెవలప్ అయింది అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఆ పెద్దలు అది దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఇనానమస్ చేశారు.
గతానికి భిన్నంగా ఈ సంవత్సరం ఏకగ్రీవం గారికి ప్రధాన కారకుల్లో ఒకరు ఉన్నటువంటి రావూరు సైదుబాబు గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి ఆయన దీనికి సంబంధించి ఏకగ్రీవం చేయడంలో ప్రధానంగా పాత్ర పోషించారు. ఆయన్ని ఇప్పుడు మనం అడుగు తెలుసుకుందాం. సార్ నమస్తే, ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో మీరు ఏ విధంగా దీన్ని సక్సెస్ చేయగలరు? మీరంతా ఒక కమిటీగా ఏర్పడి ఎలా దీన్ని సక్సెస్ చేశారు?
ముందుగా మేము ఈ ఖమ్మం మహాజన సంఘం ఈసారి ఎనానిమస్ చేయాలని మంత్రి గారు ఆదేశాల మేరకు ఎలక్షన్లో పోకుండా ఎనానిమస్ కావాలి, స్నేహపూర్వకమైన వాతావరణంలో కావాలి అని కోరికని ముందుగా బలంగా తీసుకొని కమిటీ ట్రాన్స్పరెన్సీగా ఎటువంటి వివాదాలు, ఎటువంటి రాజకీయ పార్టీ లేని సంబంధం లేని వ్యక్తులు, దీనికి సేవ చేయగలిగే వాళ్ళు, టైం కేటాయించగలిగే వాళ్ళు కావాలని కోరుకొని అటువంటి టీంనే సభ్యులుగా కోరుకొని అటువంటి టీంని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇది రానున్న రోజుల్లో చాలా ముందుకు పోతుంది అని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ కొత్త కమిటీ కొన్ని ప్రపోజల్స్ తీసుకొని ఆచరిస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. అది ఏమనగా మన కమ్యూనిటీలో ఎక్కువ old age old age people ఎక్కువ ఉన్నారు. పిల్లలు ఎన్ఆర్ఐస్ అయ్యి ఎక్కడో ఉండి ఇక్కడ వాళ్ళు ఒంటరిగా అపార్ట్మెంట్లలో, విల్లాస్లో జనరల్గా పేదవాళ్ళు, ఏజ్డ్ పీపుల్ ఇబ్బంది ఉన్నారు. వాళ్ళ కోసం మంత్రి గారిని ఒక కోరిక అడిగి ఏది వాళ్ళ కోసం ఒక ఆశ్రమం, వాళ్ళకి ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా, అంతే పిల్లలకి, పేద పిల్లలకి స్కాలర్షిప్లు, చదువుకి, అటువంటి కార్యక్రమాలకి ఉపయోగపడే కార్యక్రమాలకి ఫండింగు ఇవన్నీ ఈ కొత్త కమిటీ చూసి చేసిద్దని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
కాబట్టి ఖమ్మం మహాజన సంఘం అనేది ఖచ్చితంగా పేద సా దీంట్లో నుండి పేదల్ని అట్లాగే అత్యంత వెనుకబడిన వారిని గుర్తించి వారి పిల్లల భవిష్యత్తు కోసం, వారి యొక్క చదువు కోసం ఖచ్చితంగా మేమందరం పాటు పడతాం. అందుకోసమే మంత్రి గారి సూచనల మేరకు ఎక్కడ కూడా ఎలాంటి భేషజాలు లేకుండా అందరం కూడా సమయస్ఫూర్తిగా అందరం కలిసి కూర్చొని మంత్రి గారి సూచనల మేరకు, తుమ్మల గారి సూచనల మేరకు ప్రశాంత వాతావరణంలో మా యొక్క ఎన్నిక జరిగిందని చెప్పి రావూరు సైదుబాబు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్టు ఈశ్వర్తో.